ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా వస్తా దానికి కూడా వస్తారే మిమ్మల్ని అందరినీ వదిలిపెట్ట ప్రజలు తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది పోలీస్ ఏం చేస్తానో అది లేదు నిన్న కూడా ఆ డ్రామాకి కూడా వస్తా విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే చిల్లర మూక చేస్తే ప్రజలు తిరగబడితే మీ బట్టలు ఇప్పి తరివి తరివి కొడతారు బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ యువర్ ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు దొరికాడా దొరికాడా లేదా దొరికినట్లేడు ముందు ముందుశారమా ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు తెనాల్లో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి